రామన్నపేటకు చెందిన సుభాష్ యూత్ బద్రి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన భారీ శివలింగం సెట్ నగరవాసులను ఎంతగానో ఆకట్టుకుంది. శివలింగం లోపలి భాగంలో పసుపు, ఆకుపచ్చ బఠానీతో గణనాథుని ప్రతిష్ఠించారు. 15 కిలోల పసుపు బఠానీ, 15 కిలోల ఆకుపచ్చ బఠానీతో పాటు మరో 8 కిలోల తెలుపు బఠానీ ఉపయోగించి వినాయకుడిని తయారు చేశారు. ఏకదంతుని ముఖాన్ని మాత్రం 6 కిలోల బాదంతో రూపొందించినట్లు నిర్వాహకులు తెలిపారు. గత కొన్ని సంవత్సరాలుగా మట్టి గణపతి ఏర్పాటు చేశామని, 3 సంవత్సరాలుగా విభిన్న ఆకృతుల్లో వినాయక విగ్రహాలను ఏర్పాటు చేస్తున్నట్లు నిర్వాహకులు.
రామన్నపేటలో వినాయకుడిని పెట్టడం జరుగుతుందండి. గత 21 సంవత్సరాల నుంచి మా వినాయకుడిని పెట్టడం జరుగుతుంది. మేము గత 3 సంవత్సరాల నుంచి ఒక కాన్సెప్ట్ అనుకొని 2022లో మన కాయిన్స్ గణపతిని పెట్టాము. 2023లో ఏమో చిరుధాన్యాల వినాయకుడిని పెట్టాము. 2024లోనేమో మన బఠానీ వినాయకుడిని పెట్టాము. దీనికి మనం వాడిన మెటీరియల్ వచ్చేసి 15 కిలోల గ్రీన్ బఠానీ పట్టింది, 15 కిలోల వైట్ బఠానీ పట్టింది, ఒక 5 కిలోల కాబుల్ చెనే వాడినాం, ఒక 8 కిలోల బాదాం తోటి వినాయకుడిని తయారు చేసినాం. ఈ వినాయకుడిని తయారు చేయడానికి మాకు పట్టిన టైం 35 నుంచి 40 రోజులు పట్టింది. నా పేరు వచ్చేసి బద్రి.